నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లోని ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి, ఈ లెసన్కి సంబంధించి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి లైన్ బిట్ని ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో 50 బిట్స్ నేర్చుకుందాం. గత first lesson, second lesson, third lesson intermediate first year జాగ్రఫీకి సంబంధించి ఈ పీడిఎఫ్ అన్నీ కూడా మీకు బిట్ వైజ్ kingsdsc.in అనే వెబ్సైట్లో ఉంచడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు ఫ్రీగానే. అంతేకాకుండా ఈ లెసన్స్ మైండ్ మ్యాపింగ్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగానే యూట్యూబ్ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. నచ్చిన వారు చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. నేర్చుకుందాం intermediate first year geography fourth lesson శీతోష్ణ స్థితి. ఇందులో ఫస్ట్ పార్ట్లో ఫస్ట్ 50 బిట్స్ నేర్చుకుందాం. Climate అనే పదం ఏ భాషా పదం? గ్రీకు భాషా పదం. Climate అనగా అర్థం ఏంటి? వాలు అని. శీతోష్ణ స్థితి అనగా ఒక ప్రదేశ ఉష్ణోగ్రత, ఆర్ద్రత, అనార్ద్రతల సరాసరిని శీతోష్ణ స్థితి అంటారు. సరాసరి శీతోష్ణ స్థితిని లెక్కించడానికి ఎన్ని సంవత్సరాలు పరిగణలోకి తీసుకుని లెక్కిస్తారు అంటే 30 సంవత్సరాల సరాసరి తీసుకుని పరిగణలోకి శీతోష్ణ స్థితిని లెక్కిస్తారు. శీతోష్ణ స్థితి ఆధారపడే అంశాలేవి? అక్షాంశం, ఎత్తు, సముద్ర సామీప్యం, పవనాలు, వాయురాశులు, అధిక అల్పపీడన ప్రాంతాలు, తుఫానులు, సముద్ర పవనాలు, నేల, ఉద్భిజ్జం, వాలు. ఈ అన్ని అంశాల మీద కూడా శీతోష్ణ స్థితి అనేది ఆధారపడి ఉంది. ఉన్నత అక్షాంశాలలో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి? తక్కువగా ఉంటాయి. తక్కువ అక్షాంశాలలో అయితే అధిక ఉష్ణోగ్రతలు. ఇక్కడ తక్కువ అక్షాంశాలు అంటే 0 డిగ్రీలు కానివ్వండి, మనం నార్త్ వైపు కానీ సౌత్ వైపు కానీ ప్రయాణం చేసేటప్పుడు అక్షాంశాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి 0 డిగ్రీల అక్షాంశాల వద్ద అయితే ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. ఉన్నతమైన అక్షాంశాలలో అయితే ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి. భూమధ్యరేఖ ప్రాంతంలో గల ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి? అధికంగా ఉంటాయి. ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రతలు ఏ విధంగా తగ్గుతాయి? ప్రతి 165 మీటర్లకి 1 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు తగ్గుతాయి.
సముద్ర తీరానికి దూరంగా ఉన్న ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి? అధికంగా ఉంటాయి. పోర్ట్ బెర్జన్ ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్ ఎక్కడ కలదు? నార్వేలో ఉంది. ఏ డ్రిఫ్ట్ ప్రవాహం వల్ల నార్వేలో చలికాలంలో కూడా మంచు లేకుండా ఉంటుంది? పోర్ట్ బెర్జన్ ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్ ప్రభావం వల్ల నార్వేలో చలికాలంలో కూడా మంచు లేకుండా ఉంటుంది. కెనడాలో ప్రవహించే ప్రవాహం పేరేంటి? క్యూబిక్ శీతల లాబ్రడార్ ప్రవాహం. కెనడా ప్రాంతంలో ఏ ప్రవాహం వల్ల శీతాకాలంలో కూడా మంచు కరిగి ఉంటుంది? శీతల లాబ్రడార్ ప్రవాహం వల్ల. వేడిని గ్రహించే నేలకు ఉదాహరణ రాతి నేలలు, ఇసుక నేలలు. సూర్యరశ్మిని త్వరితంగా గ్రహించే నేలలు ఏవి? నల్లరేగడి నేలలు. ఇరుకు ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి? తక్కువగా ఉంటాయి. ఉష్ణోగ్రతలకు మూలం సూర్యుడు. వాతావరణ స్థితి కారకాలలో ముఖ్యమైనది ఉష్ణోగ్రత, అనగా వేడి యొక్క తీవ్రత. ఉష్ణోగ్రతను ఒక ప్రాంతంలో ఏ విధంగా కొలుస్తారు? రోజువారీగా కొలుస్తారు. ఒక ప్రాంతంలో నమోదైన ఉష్ణోగ్రతలు కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది? 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకం, థర్మామీటర్. పీడనం అనగా వాతావరణం కలిగించే ఒత్తిడి లేదా గాలి యొక్క బరువు. వాతావరణ పరిస్థితిని ప్రభావం చేసే రెండవ అంశం ఈ పీడనం అనేది. వాతావరణ పరిస్థితిని ప్రభావితం చేసే రెండవ అంశం ఏది అంటే పీడనం. పీడనాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించే పరికరం బారోమీటర్, ఎనిరాయిడ్ బారోమీటర్. వాతావరణం అనగా భూమి చుట్టూ ఆవరించిన దట్టమైన గాలిపొర. భూమిని క్షితిజ సమాంతరంగా వీచే గాలిని ఏమంటారు? ఈ భూమి మీద పవనము అంటారు. క్షితిజ సమాంతరంగా వీచే గాలిని పవనము అంటారు. పవనాలు ఏ విధంగా వీస్తాయి? అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి వేస్తాయి. పవన లక్షణాలు ఏవి? పవనాలకు వేగము, దిశ ఈ రెండు లక్షణాలుగా ఉన్నాయి. పవన వేగాన్ని దేనితో కొలుస్తారు? ఎనిమోమీటర్తో. పవన దిశ తెలుసుకోవడానికి వేటిని ఉపయోగిస్తారు? విండ్ వేన్, దీనిని పవన సూచి అంటారు. ఆర్ద్రత అనగా వాతావరణంలో ఉన్న నీటి ఆవిరి. ఆర్ద్రత అంటే ఇది వాయు రూపంలో ఉంటుంది.
ఇది గాలి కంటే తేలికైనది. ఆర్ద్రత అనేది గాలి కంటే తేలికగా ఉంటుంది. ఆర్ద్రతను కొలవడానికి ఉపయోగించే పరికరం హైగ్రోమీటర్. ఆర్ద్రత ఎన్ని రకాలు? 2 రకాలు. సాపేక్ష ఆర్ద్రత, విశిష్ట ఆర్ద్రత. సాపేక్ష ఆర్ద్రత అనగా గాలిలో ఆర్ద్రత ఎంత శాతం ఉంది అనేది తెలిపేది. విశిష్ట ఆర్ద్రత అనగా గాలిలో మొత్తం నీటి ఆవిరి శాతం ఎంత ఉంది అని తెలిపేది. ఒక ప్రాంతంలో ఒక కాలంలో ఎంత మేర మేఘాలు కమ్ముకున్నాయో తెలియజేసేది మేఘావృత్తి. మేఘావృత్తిని దేని ఆధారంగా చేసుకుని నిర్ణయిస్తారు? పొగమంచు ఆధారం చేసుకుని నిర్ణయిస్తారు. నీటి ఆవిరి ద్రవీభవనం చెందడం వల్ల కొలవడానికి వీలుగా ఉన్న దానిని ఏమంటారు? వర్షపాతం అంటారు. వర్షపు రోజు అనగా ఒక రోజులో 2.5 మిల్లీమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ వర్షం కురిస్తే ఆ రోజును వర్షపు రోజు అంటారు. వర్షపాతాన్ని ఏ పరికరంతో కొలుస్తారు? వర్ష మాపకంతో కొలుస్తారు. వాతావరణ స్థితి అనగా ఒక ప్రదేశంలో 1 నుండి 3 రోజులలో వాతావరణంలో వచ్చే మార్పులు వాతావరణ స్థితి అని చెప్పవచ్చు. వాతావరణ స్థితి అనేది దేనికి పరిమితంగా ఉంటుంది? చిన్న ప్రాంతానికి, కొద్ది కాలానికి పరిమితంగా ఉంటుంది. వాతావరణ చార్టులను రోజులో ఎన్నిసార్లు ముద్రిస్తారు? 2 సార్లు ముద్రిస్తారు. ఉదయం 8:30, సాయంత్రం 5 గంటలకు. ఇలా వాతావరణ చార్టులను రోజులో 2 సార్లు ముద్రిస్తారు. ఈ వాతావరణ చార్టులు ఎవరికి ఎక్కువగా ఉపయోగకరంగా ఉంటాయి? నావికులకు, వ్యవసాయదారులకు, మత్స్యకారులకు, విమానయానానికి ఈ చార్టులు అనేవి అనుకూలంగా ఉంటాయి. భారతదేశ శీతోష్ణ స్థితి, ఋతుపవన శీతోష్ణ స్థితి. భారతదేశంలో ఏ సంవత్సరంలో శీతోష్ణ స్థితి గుర్తులను ఆమోదించారు? 1935లో. భారతదేశ శీతోష్ణ స్థితి గుర్తులు ఏ సమావేశంలో ఆమోదించారు? వార్సా సమావేశంలో ఆమోదించడం జరిగింది. ఈ శీతోష్ణ స్థితి గుర్తులను ఎవరు ఆమోదించారు? ఇంటర్నేషనల్ మెటరలాజికల్ ఆర్గనైజేషన్ వారు.
వాతావరణం అనే పదం సంస్కృతంలో ఏ అర్థాన్ని ఇస్తుంది? తొడుగు అనే అర్థాన్ని ఇస్తుంది. వాతావరణం అనగా భూమిని ఆవరించిన గాలిపొర. ఎక్కడ నైట్రోజన్ ఆక్సిజన్ మిశ్రమ వాతావరణం ఉంది? భూగోళంపై మాత్రమే ఈ నైట్రోజన్ ఆక్సిజన్ మిశ్రమ వాతావరణం అనేది ఉంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో మరొక 50 బిట్స్ గురించి నేర్చుకుందాం. ఈ వీడియోకి సంబంధించిన పాయింట్స్ అన్నీ kingsdsc.inలో మీకు పొందుపరచడం జరిగింది. ఫస్ట్ 3 లెసన్స్కి సంబంధించి ప్రతి పాయింట్ కూడా మీకు అక్కడ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. kingsdsc.in ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ లెసన్ వైజ్ కనపడతాయి. 3 లెసన్స్ అప్లోడ్ చేసాం, నచ్చిన వారు చూడండి, అక్కడ మీరు చదువుకోవచ్చు. Thank you.